హాయ్ అందరికీ. ఈరోజు అయితే గోరింటాకు కోయడానికి వచ్చాను. ఆషాఢం వచ్చేసింది కదా, అందరూ ఇష్టపడేది గోరింటాకు ఇష్టపడతారు. ఈ నెలలో ఆషాఢ మాసంలో పెట్టుకుంటారు. నేనైతే ఇప్పుడు గోరింటాకు అయితే కోయడానికి వచ్చాను. ఆషాఢ మాసంలో అయితే గోరింటాకు ఖచ్చితంగా పెట్టుకోవాలి, ఒక్కసారైనా పెట్టుకోవాలి. వర్షం కూడా పడుతుంది, చినుకులు భలే ఉంది. ఈ వర్షాకాలంలో చాలా బాగుంటుంది. చిన్నప్పుడు చాలా ఇంట్రెస్ట్గా అయితే కోసేసేవాళ్ళు ఆకు, ఇప్పుడు అదే ఇంట్రెస్ట్. ప్రతి ఆడపిల్ల గోరింటాకు ఇష్టపడుతుంది పెట్టుకోవడానికి, చేతులు ఎర్రగా ఉంటాయని పండితే. ఆకైతే కోసేసాను, చాలా ఎక్కువనే వచ్చింది, ఒక నలుగురికి సరిపోతుంది. మా పిల్లకి చాలా ఇష్టం ఈ గోరింటాకు పెట్టమని ఎప్పుడు అడుగుతూనే ఉంటుంది. ఈసారి అయితే ఖచ్చితంగా ఇంట్రెస్ట్గా పెట్టాలి.
గోరింటాకుని ఇలా కొమ్మలు లేకుండా శుభ్రంగా ఆకులు మాత్రమే సపరేట్ చేసుకుని మిక్సీలో అయితే వేసుకుని పేస్ట్ కింద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు పిక్క అయితే వేసుకోవచ్చు, బాగా ఎర్రగా అయితే పండుతుంది. లేదంటే ఆకే బాగా ఎర్రగా పండుద్ది అని అనుకుంటే అవసరమే లేదు. నేనైతే ఆకే పండుతుంది కాబట్టి ఇంకా నేనేమీ వేయలేదు. ఆకైతే ఇలా పేస్ట్ కింద పెట్టుకోవాలి, మెత్తగా ఉండాలి, ఒక్క ఆకు కూడా ఉండకూడదు, అప్పుడే బాగా పండుతుంది. అలాగే గోరింటాకు పెట్టుకున్నప్పుడు ఆకులు అడ్డుగా అయితే రావు.
మేకప్ చేయట్లే.
అయిపోయా అమ్మ చేతిలో.
అన్నయ్య ఉన్నాడు కాబట్టి ఏమి పెట్టకూడదు.
అక్క ఉంటే?
అక్క ఉంటే పెట్టుకోవచ్చు. అన్నయ్య కానీ తమ్ముడు కానీ ఉంటే ఏమి పెట్టకూడదు.
చెల్లి, అమ్మ, చెల్లి.
చెల్లెలు
గోల్స్ ఉంటే పెట్టుకోవచ్చు కదమ్మా? బాయ్స్ ఉంటే పెట్టుకోకూడదు.
ఏరుకుందనా? బాగా పండింది. నెయ్యేది ఇది కూడా బాగా పండింది.
ఇది కూడా.
మా పిల్లలు అయితే ఒక గంటే ఉంచుకున్నారు, ఎందుకంటే పిల్లలు ఎక్కువసేపు అయితే ఉంచుకోలేరు, అందుకని బాగానే ఉంచుకున్నారు. ఈ కలర్ అయితే వచ్చింది. నేనైతే నైట్ అంతా ఉంచుకున్నాను, అంటే ఒక 11 దాకా ఉంచుకున్నాను. ఈ కలర్ అయితే వచ్చింది. ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల వాతం అయితే ఉండదు. చేతులకు ఒక్కోసారి మనకి చేతులు వంకర అవుతాయి కదా, అలాంటిటప్పుడు ఖచ్చితంగా ఈ గోరింటాకు పెట్టుకోవటం వల్ల ఈ వాతం అన్నది లాగేస్తుంది. చాలా చలవ కూడా, హెడ్ కెట్టుకున్నా సరే తలకెట్టుకున్నా చాలా మంచిది. చేతులకైతే కలర్ఫుల్గా అయితే ఆంతది గోరింటాకు. ఎవరైనా పెట్టుకుంటే చాలా అందంగా అంటది. పెళ్లి కానోళ్ళు పెట్టుకుంటే మాత్రం ఈ గోరింటాకు మంచి మొగుడు వస్తారా అంటారు.
గోరింటాకు పండితే మంచి మొగుడు వస్తారని పెద్దవాళ్ళు అయితే చెప్పారు. కానీ గోరింటాకు పెట్టుకోవడం మంచిది, వాతవ కట్ట ఉండదు.